ప్రతిదీ ప్రభుత్వమే చేయాలి, ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. చదువుకున్న వాళ్లకు నైపుణ్యత, వాళ్ళ వాళ్ళు చదువుకున్న దాంట్లో ట్రైనింగ్ ఇస్తే, స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళ టాలెంట్ని బయటికి తీసుకొస్తే తెలంగాణలో కాదు, దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే, ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోగలుగుతారు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఝాన్సీ మేడం గారు, డాక్టర్ గారు చేసే కార్యక్రమాన్ని మనందరం ఆహ్వానించాలి, సహకరించాలి. రాబోయే రోజుల్లో వారి సేవలు కూడా పెద్ద ఎత్తున జిల్లాతో పాటు రాష్ట్రంలో కూడా, ఎందుకంటే మీ అందరికి తెలుసు, మనసుంటే మార్గం ఉంటది, ప్రజలు మన ఎమ్మటి వస్తారు. ఒక్కసారి ప్రజల్లో విశ్వాసం పెంపొందిస్తే వాళ్ళు మనల్ని వదిలిపెట్టరు, మంచోళ్ళని పోగొట్టుకోరు. ఈరోజు ఝాన్సీ మేడం గారు వచ్చిన తర్వాత పాలకుర్తి కలకలలాడుతుంది. ఈరోజు ఆమె అడుగుపెట్టిన తర్వాత, కోడల్ని గెలిపించుకున్న తర్వాత యశస్వి లాంటి ఒక చదువుకున్న అమ్మాయి ఇంత పెద్ద ఎత్తున ఆయనకు వ్యతిరేకంగా ఎంత వ్యతిరేకత ఉన్నది తెలిసిపోయింది మన ఎన్నికల్లో. ఇంకా ఆ అవినీతి సొమ్ము ఖర్చు పెట్టి ఇంకా నోటు వచ్చినా లేకపోతే అంతా కూడా రావద్దు నా లెక్క ప్రకారం. అవునా కదా? అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులను పెట్టి టార్చర్ చేసి ఆగం ఆగం చేసింది, అవునా కదా? ఇప్పుడు ఏం చేస్తారు చూద్దాం. ఇకేం ఉండదు, ఇక అయిపోయింది. నాకు నిన్న మొన్న ఒక ఫోటో లెక్కన ఏదో మీటింగ్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ నాకు కనబడ్డాడు ఆయన. ఇంకెక్కడ బీఆర్ఎస్? ఎప్పుడైతే తెలంగాణ పదం తీసేసి భారత రాష్ట్ర సమితి అని పేరు పెట్టిండో ఆ రోజే కథం అయిపోయింది మీ పని. అవునా కదా? బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? తెలంగాణ ఉండనిస్తావా? రాబోయేది వచ్చేది కూడా పేదల రాజ్యం, పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుంది తప్పకుండా. ఈ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ వచ్చేది కూడా అదే. ఏమంటారు? మీ అందరికి కూడా మళ్ళీ ఏదో ఒక రోజు మళ్ళీ వస్తాం మీతోటి. ఈరోజు ఇంతమంది ప్రోగ్రామ్ మీ అందరం మిగతా మీ రెండు నూట తొంభై ఎన్ని ఎకరాలు కొట్టేస్తాం. ఆయనకు అసలు అర్థం కాలే, రాజగోపాల్ రెడ్డి మళ్ళీ వాపసు వచ్చిందంటే నువ్వు బిడ్డ నువ్వు ముందరకు వచ్చిపోయినావు కదా అప్పుడు నాకు నీకు రిటర్న్ తెప్పిస్తుందుకే మళ్ళీ కాంగ్రెస్ కావాలని మళ్ళీ ఈరోజు మళ్ళీ నేను పాలకుర్తి అడుగు పెట్టిన. మేడం ఉన్నది మీకు సరిపోతుంది. ఎప్పుడైనా అవసరం అవుతే మేడంకు తమ్ముడు ఉన్నాడు, అన్న ఉన్నాడు, నేను కూడా మీ వెంట ఉంటా. ఏ ఆపద వచ్చినా సాపద వచ్చినా, ఏ రాత్రి పన్నెండు గంటలకైనా, ఏ అర్ధరాత్రి అయినా సరే మన పేరు మీద నడవాలి. దయాకర్ రావు ఖబర్దార్, నువ్వు రిటైర్ అయితేనే మంచిది. ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం మళ్ళీ తిరిగితే మాత్రం మంచిగా ఉండదు బిడ్డ. చేసిన కాడికి చాలు, దోచుకున్న కాడికి చాలు, ఇక నీ ఆపు రాజకీయాలు. మీ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ, వేదిక మీద పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి.